అందరికీ నమస్కారం అండి. నేను మీ సింహాద్రి జ్యోతిర్మయి. నా కవిత్వమే నా సంతకం అనేటువంటి నా యూట్యూబ్ ఛానల్కి మీకందరికీ మరొకసారి స్వాగతం. ఈ రోజుకి రెండు ప్రత్యేకతలు ఉన్నాయి. ఒకటి, మనకందరికీ ప్రియతమ కథానాయకుడు, మన ప్రియతమ ముఖ్యమంత్రి, తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటినటువంటి మహానుభావుడైనటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు మే 28వ తేదీ. అది ఆంధ్రుల యొక్క అదృష్టం. అటువంటి ఎన్టీఆర్ గారికి వీరాభిమానినైనటువంటి నేను, ఆయన ముఖ్యంగా ఆయన పౌరాణికాలకు వీరాభిమాని అయినటువంటి నేను నా యూట్యూబ్ ఛానల్ని కూడా 2023 అంటే గత ఏడాది మే 28వ తేదీన ఆయన శత జయంతి ఉత్సవాల సందర్భంగా ప్రారంభించాను. అది ఆయన మీద ఉన్నటువంటి నా అభిమానం కొద్దీ ఆ రోజు నేను ప్రారంభించడం జరిగింది. ఈ ఏడాదిగా నేను అనేకమైనటువంటి వీడియోలను అప్లోడ్ చేశాను. భక్తికి సంబంధించినవి కానీ, సాహిత్యానికి సంబంధించినవి కానీ, పిల్లలకి పాఠాల రూపంలో కానీ, అలాగే షార్ట్స్ రూపంలో కానీ అనేకమైనటువంటి దాదాపుగా 500కి పైగా 550 దాకా నేను వీడియోల్ని అప్లోడ్ చేశాను. వాటినన్నింటినీ ఆదరిస్తూ ఉన్నటువంటి మీకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయితే ఒక విషయం ఏమిటి అంటే, నాకు సబ్స్క్రైబర్స్ వస్తూ ఉన్నారు కానీ లైక్లు, కామెంట్స్ ఇవన్నీ కూడా కొంచెం తక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా నా ఛానల్ని ఇంతకు ముందు కంటే కూడా ఇంకా ఆదరిస్తారు అని చెప్పి అనుకుంటూ ఉన్నాను. ఇప్పటి వరకు నా మీద అభిమానం చూపిస్తున్నటువంటి అందరికీ కూడా ఏదో భాషకి సాహిత్యానికి నాకు తెలిసిన సేవ చేయాలి, నాకు తోచినంత విద్యార్థులకు అందించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ ఛానల్ నేను ప్రారంభించాను. నా కవిత్వమే నా సంతకం అంటూ దానికి పేరు పెట్టడం జరిగింది. ఆదరిస్తున్నటువంటి మీకు అందరికీ కూడా నా ధన్యవాదాలు. మరి ఈరోజు అన్నగారి జయంతి కాబట్టి ఆయన పాటల్లో ఆడపడుచు చిత్రంలోని అన్నా నీ అనురాగం అనేటువంటి పాటకు ఒక ప్యారడీ రాశాను నేను. ఆ ప్యారడీ పాటను మీతో పంచుకోవాలని చెప్పి అనుకుంటున్నాను. మీరందరూ కూడా విని ఆదరిస్తారని అనుకుంటాను. అన్నా నీ జన్మదినం ఆంధ్రులకందిన పుణ్యఫలం, ఓ అన్నా నీ జన్మదినం. పుట్టిన రోజున నీ సంస్మరణే చాటునులే మా అభిమానం, ఓ అన్నా నీ జన్మదినం. రాముడవైనా కృష్ణుడవైనా నువ్వే అనిపించావు, ఎల్లరి మదిలో తెరవేలుపువై నీవే కొలువైనావు. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అనితర సాధ్యం నీ నటన ఓ అన్నా! నీ జన్మదినం కురువృద్ధునిగా బడి పంతులుగా ఒదిగి ఒప్పించావు. నర్తనశాలను నరవర నీవే పేడిగా మెప్పించావు. రారాజైనా రావణుడైనా అనితర సాధ్యం నీ నటన ఓ అన్నా! నీ జన్మదినం ఆత్మగౌరవం అన్న నినాదం ఇచ్చిన స్ఫూర్తివి నీవే. ఆడబడుచుకు ఆస్తి హక్కును పంచిన అన్నవు నీవే. తెలుగుల నేలి చిరకీర్తి నిలిపిన అమరుడవయ్యా నటరత్న ఓ అన్నా! నీ జన్మదినం తెలుగుకు కలిగిన ఘనతేజం ఓ అన్నా! నీ జన్మదినం. ఈ పాటతోటి అన్నగారికి నివాళులు అర్పిస్తూ, అన్నగారిని ఎలాగైతే మనం మర్చిపోలేమో అలాగే నా ఛానల్ కూడా ఆదరించి నన్ను మర్చిపోవద్దని మీ అందరినీ కూడా వేడుకుంటూ, మరి వింటూనే ఉండండి నా మాటలు, చూస్తూనే ఉండండి నా ఛానల్. మీ సింహాద్రి జ్యోతిర్మయి, నా కవిత్వమే నా సంతకం. అందరికీ శుభాకాంక్షలు.